దెందులూరు జనమందరి నిజ బంధువు తానేరా. హే! చెగు సైరను ఊపాను, అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుని అంట. జాతరలే కదిలింది జనమే.
జోహార్ ఎన్టీఆర్! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! నీకు అది ఉందా? హ్యాపీయేనా?
ఫోటో.
ప్రకారం ఇచ్చామా? డబ్బులు పడినాయా? రోజు ఇచ్చేసాం అనుకో, ఒక ఇంట్లో దా మెహరా. జాగ్రత్త చూసుకో నువ్వు. సరి చెప్తా కదా కూడా. సరి చెప్తారా? ఓ, నీ అదృష్టం బాగుంది అంతే. 10 సార్లు ఈడికి పోను, 20 సార్లు బాబీ గడికి పోను. ఈడికి నాకు నీకు తక్కువే అయింది. పెద్ద
ఆ హాస్పిటల్ పంపిపోతే మీరు ఇవాళ మేము ఇట్లా ఉండేవాళ్ళం కాదు.
పోన్లే. మీ అమ్మాయా, మీ అబ్బాయా? నోట్ చేయి.
మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వచ్చిన పర్పస్ ఏంటంటే, మనకి రైతన్న మీకోసం అనే వారోత్సవాలు జరుగుతున్నాయండి వారం రోజుల పాటుగా. ఈ వారోత్సవాలకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఇంటికి కూడా మనకి ఇక్కడ హార్టికల్చర్ అసిస్టెంట్ ఉంటే హార్టికల్చర్, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటే మొత్తం అగ్రికల్చర్ అనుబంధ శాఖలు ప్రతి విలేజ్కి వెళ్ళి, ప్రతి హౌస్ హోల్డ్కి వెళ్ళి అసలు మనకి వ్యవసాయ శాఖ అనుబంధ శాఖల్లో ఏ విధమైన పథకాలు ఉన్నాయి, మనకి గవర్నమెంట్ ఏ విధమైన రాయితీలు ఇస్తున్నారు, అలాగే ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవ ఇవన్నీ రిలీజెస్ జరిగాయి కదండి, అవి మీకు వచ్చినాయా లేదా, అలాగే రైతుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ మళ్ళీ అంటే ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఉందండి, అనే కాన్సెప్ట్ మీద నడుస్తుందండి. అదేవిధంగా మనకి ఎమ్మెల్యే గారు, మన సీఎం గారు మనకి ఒక 5 ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారండి. ఏంటంటే నీటి భద్రత, మనం వాటర్ని వేస్టేజ్ చేయకుండా ఫార్మింగ్లో ఏ విధంగా చేసుకోవాలి. అలాగే ఈ పంటలు మనకి ఏంటంటే ఫార్మర్కి ఇన్కమ్ జనరేట్ అయ్యే క్రాప్స్ని మనం గ్రో చేసుకోవాలి. అలాంటివి ఏ పంటలు ఉన్నాయి, ప్రజెంట్ ఏవేవి డిమాండ్ ఉన్నాయి అనేది రైతుకి సంబంధించి చెప్పడానికి అది సెకండ్.
రైతు పరంగా రైతులకు అండగా ఉండే శాసనసభ్యులు పెద్దవాళ్ళు సార్, నేను ఉదయం అటు వెళ్ళి అటు నుంచి చూసుకుంటూ రావడం వల్ల కొంత లేట్ అయింది సార్. ఇంకా మీరు ఇంకా ఫీల్డ్లో ఉన్నారంటే ఏ శాసనసభ్యులు కూడా ఈరోజు జిల్లాలో లేరు సార్. రాష్ట్రంలో కూడా అరుదుగా ఒక 2-3 చోట్ల ఉన్నారేమో నాకు తెలియదు. మన జిల్లాలో కూడా రాత్రి అయినా కూడా రైతులతో ఉంటారు సార్. మీరు రైతన్న మీకోసం ప్రోగ్రాంలో నిజంగా రైతులందరినీ గౌరవ మన ముఖ్యమంత్రి గారు, మన కూటమి ప్రభుత్వం రైతుల చెంతకి వెళ్ళాలి. రైతులు ప్రతిదీ కూడా అంటే రియల్ టైం బేసిస్లో జరగాలి. మొన్న చూసారా అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయా లేదండి అందరికీ? ఈరోజు ఇన్ని సభల్లో పాల్గొనడం మన శాసనసభ్యుల వారికి దక్కింది. అందరూ సంతోషంగా నిజంగా, ఎందుకంటే ఇది ఎక్కడో ఒక మేము కూడా ఏదో ఒక ఇంటికి వెళ్ళి ఒక నలుగురిని కలిసేసి తీస్తున్నాం. నిజంగా మీరు రావడం సార్ మాకు ఈ ప్రాసెస్కు మాకు ఎంతో దోహదం చేస్తుంది. ఇంకా మీ దగ్గర ఉన్న యంత్ర పరికరాలు కూడా కొన్ని కావాలి, టార్పలిన్లు కావాలి. ఇవి కూడా ఈ సార్ నేను దేవుని ఎదుట ప్రమాణం చేసి నిజం చెప్తున్నా సార్, మీ దగ్గర వ్యవసాయంలో మేము నేర్చుకోవాల్సింది ఉంది. వాస్తవమా కాదా? వాస్తవం అన్న వాళ్ళు చేతులు ఎత్తండి అందరూ. ఎవరైనా సార్కి ఏమైనా చెప్పగలమా మనం? లేదు. అందుకు ఎక్కడెక్కడో యంత్ర పరికరాలు కూడా మాకు చెప్తా ఉంటారు. రైతు తరపున ఒక శాసనసభ్యుల వారి మద్దతు ఉంటే మంది రైతు రాజ్యం కాబట్టి పల్లె సీమలు పల్లె వాడలన్నీ సంతోషంగా ఉన్నాయి అంటే వ్యవసాయం తెలిసిన శాసనసభ్యుల వారు మనకున్నారు సార్. సంతోషం సార్, మీరు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రియల్గా రైతన్న మీకోసం అనే మన కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని వివరించి మమ్మల్ని రైతు సోదరులందరినీ కూడా రబీకి సమాయత్తం అవుతున్నారు. ఈ రబీ కూడా చల్లగా సంతోషంగా సాగాలి అని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను సార్.
ఈరోజు అన్నదాత సుఖీభవ కింద మీ మీ ఖాతాల్లో ఇప్పటికి 14,000 రూపాయలు జమ చేయడం జరిగింది కుటుంబానికి. ఇంకా పిఎం కిసాన్ కింద రావాల్సినటువంటి డబ్బులు త్వరలోనే 6,000 రూపాయలు కూడా మీ అకౌంట్లో జమ చేసి ఎవరైతే మన్ని మాట్లాడుతున్నారో వాళ్ళు నోరు మూసుకునేలాగా ప్రభుత్వం అంటే కూటమి పరిపాలన కొనసాగిస్తుంది. వేదిక మీద అగ్రికల్చర్ జాయింట్ డైరెక్టర్ గారు, ఏడీఏ గారు, హెచ్ఓ గారు, హౌసింగ్ డిఈ గారు, కొత్తగా వచ్చినటువంటి ఎంపీడీఓ గారు, పంచాయతీరాజ్ డిఈ గారు, గంగయ్య గారు, స్వామి నరేష్ గారు, ఎంపీటీసీ, వీళ్ళంతా కూడా ఉన్నారు. ఇది రైతు ప్రభుత్వం, మీకు తెలుసు, మీరు చూస్తున్నారు. రాష్ట్రంలో అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక్కొక్కటిగా ప్రతి సమస్య మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, అన్ని శాఖలకు సంబంధించినటువంటి మంత్రివర్యులు, అధికారులు బోళ్ళంతా కసరత్తు చేసి మిమ్మల్ని సుఖ సంతోషాలతో ఉంచాలని మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ ఆలోచన కూడా అదే. ఈనాడు 10 రోజులు మరలా ప్రోగ్రాం పెట్టి ప్రతి ఎమ్మెల్యే అన్ని ఊర్లలో వెళ్ళి రైతులు కనపడి ఎక్కడైనా డబ్బులు పడలేదేమో వేరే కారణాల వల్ల అంటే ఎవరైనా స్వయాన వేరే పార్టీ వాళ్ళు చెబితే కూడా పరిష్కారం చేస్తాం. ఆ దమ్ము ఒక్క కూటమి ప్రభుత్వానికే ఉంది, మరే ప్రభుత్వానికి లేదు. ఇదివరకు ముఖం చూసి ముక్కు చూసి చేసేవాళ్ళు, వాళ్ళ ఇళ్ళ చుట్టూతో ప్రదక్షిణ చేస్తే చేసేవాళ్ళు. ఏ రైతు నరేష్ ఇంటికి కానీ, గంగయ్య గారి ఇంటికి కానీ, ఎల్ఐ ఇంటికి కానీ, హెచ్ఓ ఇంటికి కానీ, హార్టికల్చర్ అసిస్టెంట్ ఇంటికి కానీ వెళ్లకుండా మీ మీ ఖాతాల్లో మీకు డబ్బులు వేసాం. డ్రింకింగ్ వాటరు, బోరు, కరెంటు 3 శాంక్షన్ పెట్టి మంచి రోజు చూసుకుని కొబ్బరికాయ కొట్టు, పిలిస్తే నేను కూడా వస్తా, నేను లేకపోయినా నువ్వు కొట్టుకో, నా తర్వాత నువ్వే కాబట్టి వాళ్ళందరికీ హామీ ఇవ్వు. వారం 10 రోజుల్లో మోటార్ వేసి నీళ్ళు చూపిస్తా.
1 week 10 days. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో అదంతా కూడా ఒక పెద్ద కాలనీలాగా తయారు చేసి రోడ్లు వేసి నా ఈ పీరియడ్లోనే అందరికీ కూడా దీపాలు వెలిగిస్తా, ఇల్లు కట్టించి అందరికీ. ఎవరైతే తూర్పు నుంచి వచ్చి కానీ, స్థానికంగా ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నోళ్ళు కానీ ఎవరైతే వెళ్ళిపోతారంటున్నారో వాళ్ళందరూ మన లీడర్ల యొక్క అనుమతితో వాళ్ళ పేర్లు తీసుకుని తప్పనిసరిగా 2 సెంట్లు అయితే 2 సెంట్లు, 3 సెంట్లు అయితే 3 సెంట్ల దాకా ఇచ్చే హక్కు ఉంది నాకు. మరీ ఎక్కువ మంది అయితే 2 సెంట్లు ఇస్తా, మరీ ఎక్కువ మంది కాకుండా సరిపోద్ది అంటే 3 సెంట్లు ఇచ్చేస్తా. ఒక్కొక్కరికే 3 సెంట్లు. గేదె ఉంటుంది, మేక ఉంటుంది, కోళ్ళు పెంచుకుంటారు, గొర్రెలు పెంచుకుంటారు. మీరు మంచి బ్రహ్మాండమైనటువంటి గ్రామం. కవగుంట అంటే కష్టపడే గ్రామం. ప్రతి వాళ్ళు కూడా కష్టపడతారు. బహిరంగ ప్రదేశములో మలమూత్ర విసర్జన చేస్తే నిర్దాక్షిణ్యంగా 500 రూపాయలు ఫైన్ వేయండి. నిర్దాక్షిణ్యంగా. రోడ్లు పాడు చేసిన, ఇంకొకటి చేసిన, గతంలో ఎమ్మెల్యేగా ఉండగా పొద్దున్న 5 గంటలకు సెక్రటరీని కాపలా పెట్టేవాడిని, ఫోటో తీయమనేవాడిని. ఆడవాళ్ళు వెళ్తుంటే ఆడవాళ్ళు తీపిచ్చేవాడిని ఆడవాళ్ళతోనే, మగవాళ్ళు వెళ్తుంటే మగవాళ్ళు తీపిచ్చా. మీ అందరితో గొడవ పడ్డా. కానీ మ్యాక్సిమం ఒప్పించి అందరినీ బాత్రూమ్లు కట్టించా. ఇంకా ఎవరికైనా లేకపోతే చెప్పండి, ఇస్తా. అర్ధరాత్రి ఉంటుంది, అపరాత్రి ఉంటుంది. మీరు స్వచ్ఛ భారత్ను కనుక పాటించకపోతే మీ ప్రాణాలకి ప్రమాదం, పబ్లిక్ ప్రాణాలకి ప్రమాదం. డస్ట్బిన్ పెట్టుకోకుండా అక్కడ వేసారా, బయట ఆడ కొట్లో కొనుక్కుని బిస్కెట్ ప్యాకెట్ దీన్ని రోడ్డు మీద వేసినా ఆడేరాలి, మనం ఏరం, గుర్తుపెట్టుకో. బ్రాందీ షాప్లో వాటర్ ప్యాకెట్ తాగి తీసుకొచ్చి రోడ్డు మీద పడైతే షాప్ వాడే ఏరాలి, మనం ఏరం, గుర్తుపెట్టుకో. మనమేమి వాళ్ళకి పాలేరులం కాదు ఊడిగించేయటానికి. డిసిప్లిన్ నేర్పు. వారం రోజులు టైం ఇస్తున్నా. ఎక్కడన్నా ప్లాస్టిక్ వేస్ట్ కనుక పెద్ద పెద్ద జంబో బ్యాగుల్లో కాకుండా మన డంపింగ్ యార్డ్లో పెట్టేటిని వ్యాన్ వస్తుంది, వాళ్ళే కలెక్ట్ చేసుకెళ్తారు, కేజీ లెక్క పట్టుకెళ్తారు. మిగిలిన చెత్త అంతా కూడా వేరే పెట్టండి. మా ఇంటికి వచ్చి నేను చేపించేస్తా, సరేనా? జిరాక్స్ కొట్టరా. ఇంకా నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు చెప్పు, ఫోన్ చేసిన మొత్తం అందరినీ నేను చేపిస్తా. లేట్ అయిపోయింది.
ఎవరు అగ్రికల్చర్ వాళ్ళు? ఎవరు హార్టికల్చరు?
నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మన వంగూరు గ్రామానికి మన ప్రియతమ శాసనసభ్యులు విచ్చేశారు. వారికి కరతాళ ధ్వనులతోటి స్వాగతం పలకాలి. ఈరోజు మంచి కార్యక్రమం కాబట్టి ఎంతో సంతోషం సార్. వాస్తవంగా ఈరోజు మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు, కూటమి ప్రభుత్వం కలిసి మొన్ననే అన్నదాత సుఖీభవలో ఇప్పటి వరకు 20,000 ప్రతి రైతుకు పెట్టుబడి సాయంగా ఇవ్వాలి అనే తలంపుతో ఇప్పటికి 14,000 పే చేయడం జరిగింది. అవి కూడా మొన్ననే రీసెంట్గా పడ్డాయి. అందరికీ పడ్డాయా లేదా చెప్పండి అమ్మా? పడ్డాయి కదా, రైట్, సంతోషం. ఎవరు కూడా ఎలాంటి గ్రీవెన్స్ ఉన్నా ఈరోజు శాసనసభ్యుల వారు ఇందాక ఒక గ్రామంలో కూడా వెరిఫై చేస్తే ఆ గ్రామంలో కూడా ఎక్కడా కవ్వకుంటా అనుకుంటా ఒక్క కేసు కూడా లేదు. దయచేసి ఇంతటి చక్కటి ప్రభుత్వం నిజంగా ధాన్య సేకరణలో కూడా మన గౌరవ శాసనసభ్యుల వారు, నేను స్వయంగా చెప్తున్నాను, మనస్సాక్షిగా చెప్తున్నాను, పాత బకాయిలు రావడానికి కారణం ఏలూరు జిల్లా. ఆ ఏలూరు జిల్లాలో మన శాసనసభ్యులు కావడం సంతోషం. అందరూ నిజంగా ఆ పాత బకాయిలు రావడము సరే. ఇంకా దీనికి కూడా 2 రోజులు అన్నారు, 3 గంటల్లో కూడా డబ్బులు పడ్డ వాళ్ళు ఉన్నారు ధాన్యం సేకరణలో, కాదా చెప్పాలి అందరూ. నిజంగా నేను మొన్న మన ఆనరబుల్ మినిస్టర్ గారికి చెప్దాం అనుకున్నా, సార్ మీరు 48 గంటలు అంటున్నారు, 4 గంటల్లో కూడా పడ్డాయి సార్. నేను ట్రాక్ షీట్ చూస్తే సార్ 70% సార్ 3-4 గంటల్లో పడుతున్నాయి సార్.
2 గంటల కాడ పడిపోతుంది అయ్యగారు.
రైట్, నిజంగా గట్టిగా చప్పట్లు కొట్టాలి ప్రభుత్వానికి. అంటే నేను కూడా ఊహించరా, గతంలో మేము ధాన్యం సేకరణ చేసినప్పుడు రెండోసారి రెండో పంటకు ధాన్యం సేకరణ చేయడానికి వెళ్ళడానికి భయపడేవాళ్ళం. ముందు గత బకాయిలు ఇవ్వండి అయ్యా అనేవాళ్ళు. 3-4 నెలలు గడిచినా డబ్బులు వచ్చాయి కాదు. ఎంత చక్కగా జరుగుతుందంటే అలాంటి ప్రభుత్వం నిజంగా రైతుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, బీదల ప్రభుత్వం, కార్మికుల ప్రభుత్వం, అందరినీ కలగలుపుగా తీసుకుంటూ మన శాసనసభ్యుల వారు నిజంగా నేను చూస్తున్నాను మన జిల్లాలో ఈ టైంలో రాత్రి కూడా మన రైతన్నలను పలకరించాలి. ఈరోజు రైతన్న మీకోసం ప్రోగ్రాం మన గౌరవ సీఎం గారు తలంపుతో పంచసూత్రాలు చెప్పారు. దానికి రైతుకు ఆదాయం ఎలా కలగాలి, దాని మీద ఈరోజు మన గ్రామానికి ఇచ్చేస్తున్నారు. రియల్గా ఆ ప్రోగ్రాంలో మీకు అందరి దగ్గరికి ఈ రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జీలు వస్తారు. ముందుగా రైతుకు ఒక ఆండ్రాయిడ్ ఫోన్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకే, అంటే మీకు పంట నష్టం జరిగినా మీ లిస్టు మీరు చూసుకోవచ్చు, అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయా చూసుకోవచ్చు, ఎరువులు ఎక్కడ దొరుకుతున్నాయా చూసుకోవచ్చు. మరో శాసనసభ్యులు వారిని మనం స్వాగతం పలుకుతూ వారి ఆశీర్వచనాలతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you sir.
మన వంగూరు గోగినేపల్లి గ్రామంలో సుమారుగా 450 పైచిలుక రైతులకి అన్నదాత సుఖీభవ కింద ఇప్పటికీ 14,000 రూపాయలు వాళ్ళ ఖాతాల్లో వేసాం. మనం ఇస్తా ఉంది 20,000 రూపాయలు. మూడో విడత
సంక్రాంతి.
త్వరలోనే ఆ 6,000 రూపాయలు వేసి మీకు మాట నిలబెట్టుకుంటామని చెప్పి రైతాంగాన్ని తెలియజేస్తూ, ధాన్యం కొనే విషయంలో కానీ డబ్బుల విషయం ఇచ్చే విషయంలో కానీ కూటమి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వమే చాటి, వేరే ఎవరు ఏలెత్తి చూపించకుండా గ్రామ పంచాయతీ ఆఫీస్కి రాకుండా ధాన్యం రెడీ అయినాయి అంటే వెంటనే ఆరుని తేమ శాతం సరిపోయింది అంటే సంచులు ఇచ్చి ఎత్తిస్తూ ఉన్నాం. మీరంతా ముమ్మరంగా ఆ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. కొద్దిగా ఆలస్యమైనందుకు మన్నించండి. మన నియోజకవర్గం అంతా రేపు 3వ తారీఖు 4వ తారీఖు లోపల నేను మొత్తం అన్ని ఊళ్ళు తిరిగి రైతాంగాన్ని అందరికీ కూడా కలయబెట్టాలి.